నమస్తే, welcome to journalist page. Friends, ప్రస్తుతం నేను ఒక యుద్ధ ట్యాంక్ దగ్గర ఉన్నా. ఇది చాలా పాతది. గతంలో నైన్టీన్ సెవెంటీ వన్ లేదా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యుద్ధ భారతదేశంతో అటు చైనా ఇటు పాకిస్తాను ఆ యుద్ధం చేసినప్పుడు ఆ టైంలో ఇది పార్టిసిపేట్ చేసినట్టుంది. అందుకే చాలా వరకు కొంత కొంత డ్యామేజ్ అయిపోయింది, చాలా పాతబడినట్టు కనబడుతుంది. అయితే చాలామందికి యుద్ధ ట్యాంక్ అంటే పేపర్లలో, టీవీలలో, లేకపోతే సోషల్ మీడియాలో చూసి ఉంటారు. కానీ ప్రత్యక్షంగా ఎవరు ఎక్కువ మంది చూసి ఉండరు. కొందరు చూసుంటే కొందరికి అదృష్టం అనుకోవాలి. అయితే ఈ యుద్ధ ట్యాంక్ గురించి మీకోసం చాలా దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేసేందుకైతే ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి ఫ్రెండ్స్, ఈ యుద్ధ ట్యాంక్ అయితే చాలా ఓల్డ్ ఉన్నట్టుంది. ఏది nineteen seventy one India Pak వారో, లేకపోతే nineteen sixty five India Pak వార్లోనో, లేకపోతే గతంలో చాలా స్వాతంత్రం వచ్చిన కొత్తలో nineteen sixty one sixty two ఆ టైంలో చైనాతో వచ్చిన వార్లో ఏదో సమ్, కానీ ఆ టైంలో ఈ వార్ ట్యాంక్ అని అయితే వాడినట్టున్నారు. ఇది చాలా అక్కడక్కడ కొంత కొంత డ్యామేజ్ అయిపోయింది, చాలా ఓల్డ్ అయిపోయింది ఇది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే దీని గురించి ఇది ఎట్లా పనిచేస్తుంది అని చెప్పే వాళ్ళైతే మన దగ్గర అయితే ఎవరు లేరు. కాకపోతే ఇది మీకు దగ్గర నుంచి చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇది చాలా మొత్తం ఐరన్, చాలా గట్టిగా ఉన్నది ఇది. ఎట్లా ఇది ఇంత బరువు ఉన్నదాన్ని ఎట్లా నడిపుంటారు? దాదాపు ఈ ఇరవై ముప్పై టన్నులు ఉండే ఉంటుంది ఇది. టన్నులకి ఎక్కువనే ఉండి ఉంటుంది ఇది. ఫ్రెండ్స్, ఇగో ఇది వెనక భాగం. ఇది ఈ పైనుండి ఇది కింద లోపల ఇంజన్ ఉన్నట్టుంది. ఇదైతే వెనక సైడ్, ఇది అటు ముందు ఆ బాంబు అయ్యే గొట్టం ఉంది ముందు. ఇది అయితే చాలా ఇది యుద్ధంలో పాల్గొన్నట్టే ఉంది ఇది. ఇది కానీ ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇదైతే చెక్కు చెదరలేదు. ఇక్కడ ఈ తెలంగాణలో ఒకటో రెండో మూడో సైనిక్ స్కూల్స్ ఉంటాయి. అందులో ఒకటి పాకాల అశోక్ నగర్. ఆ సైనిక్ స్కూల్లో అయితే ఈ యుద్ధ ట్యాంక్ అయితే ఉన్నది. ఇంత కూడా దీన్ని కదిలించడం కదిలించలేకపోతాను. My God, ఇగో ఇది చూసిల్లు కదా, ఇగో ఈ టైర్లు టైర్లు టైర్లే డ్యామేజ్ అయిపోయినాయి. అంటే ఇది యుద్ధంలో వాడిల్లు, దీన్ని ఎక్కడి నుంచి తెచ్చిపెట్టిల్లు, దీని గురించి చెప్పడం అయితే మనకు లేరు. ఇక్కడ ఇక్కడ ఈ స్కూల్, ఈ సైనిక్ స్కూల్ ప్రిన్సిపాల్ని రిక్వెస్ట్ చేస్తే సరే వీడియో తీసుకోండి అంటే ఇక మేము తీసుకుంటాను. ఈ బాక్సులు ఈ బాక్సులు అంటే బాంబులు, లేకపోతే అప్పుడు సైనికులు. అగో ఇది ఫ్యూయల్ ఫ్యూయల్ ఇది ఫ్యూయల్ ట్యాంకులు ఇవి ఒకటి రెండు ఫ్యూయల్ ట్యాంకులు. అంటే అప్పుడు డీజిలో లేకపోతే కిరోసినో లేకపోతే పెట్రోల్ ఏదో వాడి ఉంటారు. ఇది అది ఇగో ఇది కూడా ఫ్యూయల్ ట్యాంక్ ఉన్నట్టుంది. ఇది ఫ్యూయల్ ట్యాంకు. ఆహా, ఏమున్నది, ఏం కథ. ఇగో ఇదైతే ఇంత కూడా అదరట్లేదు. ఏదో ఏదో ఇంతంత మందం రేకుతో తయారు చేసిందంటే కాదు ఇది.
కింద ప్లాట్ ఉన్నది, మామూలుగా లేదు. యుద్ధ ట్యాంక్ అంటే ఇట్లుంటుంది అనమాట. ఇవన్నీ అవే ఆ సైనికులకు ఈ ట్యాంకును నడపడానికి ఉపయోగపడే ఆ, వస్తువులు, ఆ, వాళ్ళు బాంబులు వేయడానికి ఈ ట్యాంక్ని ఎట్లా నడపాలో ఆ, అంటే మొత్తం టూల్ కిట్టు ఇలాంటివన్నీ పెట్టి పెట్టుకునేటువంటి పైన బాక్సులు అవుతున్నాయి. ఆహా. ఇది బెంచ్ ఇంత స్ట్రాంగ్ ఉంటుంది, ఇంత ఇట్లా ఉంటుంది అని అయితే నేనైతే అనుకోలేదు. ఒకసారి పైకి ఎక్కుదాం, పైకి ఎక్కి లోపలికి పోదాం. లోపలికి పోయి లోపల ఎట్లున్నదో చూద్దాం. ఏ. ఇగో ఇది లైట్, అంటే చీకట్లో పోయినప్పుడు ఈ లైట్ ఇట్లా ఇట్లా అంటే ఈ లైట్ కొడితే ఎక్కడ ఏమున్నది అనేది కనబడుతుంది అన్నమాట. పెద్ద లైట్ ఇది, అప్పట్లో లైట్ ఇది, చాలా పవర్ఫుల్ లైట్స్ ఇవి. ఇదేంటిదో లోపల చూద్దాం ఏముందో. ఇది డోరు, అంటే సైనికు ఇళ్ళకెళ్ళి పైకి వెళ్ళి చూస్తారు అనమాట. బాంబులు పేల్చినాక యుద్ధం అయిపోయిందా, ఏం కా- ఏం కథ, ఆ, పైన ఎదురుగా ఉన్న ట్యాంకును, శత్రువుల ట్యాంకును పేల్చినావా లేదా, ఏం జరిగింది, ఆ, అప్పుడు లేకపోతే దీని మీద బాంబు వేసినప్పుడు తప్పించుకోవడానికి ఈ డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్తారు అనమాట. మన సినిమాలోనే చూసిన ఇటువంటి ఓ ఓ అని అంటారు కదా, ఇగో ఇది ఇటు తిరుగుతాను. ఇగో ఓహో ఇట్లా కూడా తిప్పొచ్చా దీన్ని? ఆహా, కవరింగ్ అనమాట. ఇట్లా ఇట్లా ఆహా సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. ఇది మాత్రం మామూలుగా లేదు. ఇది ఐరన్ ఇనుము, ఇది చాలా ఇంత మందం ఉన్నది. దగ్గర దగ్గర ఇది రెండు ఇంచుల మందం ఉన్నాయి, రెండు inch two and half inch మందం ఉన్నది ఇది. ఇంత బరువు ఉన్నదాన్ని ఇగో ఇది ఇంజన్ ఉన్నట్టుంది ఇటు, అంటే ట్యాంక్ నడవడానికి ఇది ఒక ఇంజన్ ఉన్నట్టుంది. ఇలా దిగుదాం ఒకసారి. ఏ. ఇది ఓపెన్ అవుతుంది. ఇదేంటో ఇది ఇంజన్ ఉన్నట్టుంది. ఇది ఇగో ఇదే ఇవే ఇంజన్స్. ఆ ఫ్యూయల్ ఆ ఫ్యూయల్ తోటి అప్పుడు డీజిల్ వాడిర్రు, మరి ఆ, పెట్రోల్ వాడిర్రు, లేదా గ్యాస్ నూనె వాడిర్రు, దీనికి ఏది వాడతారు అప్పట్లో ఏ- మరి ఇలాంటి ట్యాంకులకి ఏం వాడిర్రు తెలియదు కానీ ఇగో ఇది ఇది ఇంజన్ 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 భాగం అన్నట్టు ఇది. ఇది ఇది ఇగో ఈ చక్రాలు ఉన్నాయి కదా, ఇది తిప్పుతా ఉంటుంది అనమాట అటు ఇటు. ఆ ఆ ఉన్న కింద చైన్ తిప్పుతా ఉంటే ఆ, ఇది ఇది అటు ఇటు తిరుగుతుంది అనమాట.
ఈ టెక్నాలజీ సూపర్ టెక్నాలజీ, ఇప్పటి టెక్నాలజీ కాదు ఇది. దగ్గర దగ్గర ఈ అరవై డెబ్బై ఏళ్ళ టెక్నాలజీ ఉన్నట్టుంది ఇది. ఫ్రెండ్స్ ఒకసారి లోపల పోదాం. లోపల పోయి ఎట్లుంటది, వాళ్ళు ఎట్లా సైనికులు, మన సైనికులు ఎట్లా బాంబులు పేల్చిర్రు, లోపల బాంబులు ఎట్లా పెట్టిర్రు తెలుసుకుందాం. వావ్, ఆహా, మరి ఎట్లా అన్నట్టు. ఆహా, అయితే నాకు తెలిసి ఈ ట్యాంకులో ఇద్దరే ఉంటారు సైనికులు, ఇద్దరే ఉండి పనిచే బాంబులు వేస్తారు అనమాట. ఇగో ఇవేమో బాంబులు పెట్టినాయి, బాంబులు పెట్టేటి ప్లేస్ ఇది. ఓకే, ఇళ్ళకి ఇలా బాంబులు పెడితే బాంబు తీసి ఒక సైనికుడు, ఒక సోల్జర్ తీసి ఇగో ఈ పొక్కల పెట్టి ఇట్లా నెట్టి, ఆ, మరి ఇంకేదన్నా ఉంటుందా ఏంది, ఆ, ఏదో ఇక మొత్తానికైతే లోపల పెట్టేసి దీన్ని పెట్టేసి, ఆ ఇగో ఇంకొక పర్సన్, ఇంకో సోల్జర్ ఇగో ఇక్కడ ఉంటాడు అనమాట. ఇంకొక సోల్జర్ వీడు ఉంటాడు అనమాట. వీడు ఉండి మరి ఇక్కడ ఇక్కడైతే ఏంటి, ఈడు ఉంటాడు. ఈడుండి ఇగో ఇట్లా చూస్తాడు, ఇక ఇగో ఇట్లా చూస్తాడు అనమాట. అది ఏడబోతుంది, ఇగో ఇట్లా ఇట్లా చూసి వెళ్ళకెళ్ళి చూస్తాడు. వెళ్ళకెళ్ళి చూసి ఆ మరి ఏ ఇక్కడ ఏదొస్తాడో తెలియదు కానీ ఆ ఇళ్ళకెళ్ళి చూస్తాడు కావచ్చు. ఇట్లా పెట్టి ఇట్లా ఇక్కడ కూడా ఏం కనబడుతుంది. మొత్తానికి అయితే ఇక్కడ కూర్చో ఒక సోల్జర్ ఈడ కూర్చుంటాడు, ఓ సోల్జర్ ఆడుంటాడు. ఆ బాంబులు తీస్తాడు ఒక సోల్జర్, తీసి ఆ బాంబు ఇలా పెడతాడు. ఇలా పెట్టిన తర్వాత ఒక కప్పు ఉంటది, ఈ కప్పు వేసి ఇక ఈయన ఈడొస్తాడో మరి ఆడొస్తాడో ఈడో మొత్తం మొత్తానికి అయితే మన సినిమాలో చూసి ఉంటాం, కాలుతో వస్తాడు చేతితో వస్తాడు అనగానే డబెల్లు అని బాంబు పోయి అక్కడ ఎక్కడైతే టార్గెట్ పెడతారో అక్కడ వెళ్ళిపోతాడు, డబెల్లు అని అక్కడ వెళ్తాడు. ఇగో ఇది. అయితే ఈ యుద్ధ ట్యాంక్ లో ఇద్దరు ముగ్గురు ఉండేటట్టు ఉన్నారు. ముందు కూడా ఒక సీట్ ఉంది. అంటే ఆ సీటు అక్కడ కూర్చున్న వ్యక్తి ఆ ఎడిపోతుంది ఏం కథ అనేది ఆ డైరెక్షన్ చేస్తాడు కావచ్చు. ఇక్కడ కూడా ఒక హోల్ ఉంది, ఆ ఈడ కూడా ఒక హోల్ ఉంది. ఆ ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇక్కడ ముగ్గురే ఉండట్టు, ముగ్గురు ఇద్దరు ఇద్దరే ముగ్గురే ఉంటారు. అక్కడ ఒక అక్కడ ఒక సోల్జర్ కూర్చుంటాడు అనమాట. నేను అక్కడికి పోతాను, ఇక్కడ ఇట్లా పోవచ్చా, ట్రై చేస్తానా?
ఏయ్. అల్లుడు ఇట్రా. ఇక్కడ ఒక సోల్జర్ ఉంటాడు, ఇక్కడ ఒక పర్ ఇక్కడ కూర్చుంటాడు. అంటే నాకు తెలిసి ఈ యుద్ధ ట్యాంక్ ఆపరేట్ చేయడము, బాంబులు పేల్చడం అనేది అతి పెద్ద కష్టమైన పని. ఇక్కడ ఉంటే సిచ్యువేషన్ ఇక్కడ కూడా ఫ్రీగా లేదు అసలు. ఇక్కడ ఎక్కడ కూడా ఫ్రీగా లేదు, ఫ్రీగా కూర్చొని అటు ఇటు మేసేటట్టు లేదు. ఇది ఆటో, మన ఆటోలు, బస్సులు, డ్రై కారు తోలినంత ఫ్రీ అయితే ఇక్కడ లేదు. చూద్దాం, ఇక్కడ కూర్చుందాం, ఇక్కడ కూర్చొని చూద్దాం ఇక్కడ ఏం ఆపరేట్ చేస్తాడు ఇక్కడ సోల్జరు. మొత్తం నేను కూడా ఫస్ట్ టైం ఆడపడ్డది. ఇట్లా కూర్చుంటారు, ఇట్లా కూర్చొని ఏదో అంటే ఇది ఇక్కడ కూర్చున్న సోల్జర్ ఏం చేస్తాడంటే ఇట్లా చూసుకుంటా ఇట్లా చూసుకుంటా దీన్ని ఆపరేట్ చేస్తాడు అనమాట. అంటే ఆ ట్యాంక్ నడిపే వ్యక్తి ఈడు ఉంటాడు అనమాట. నాకు తెలిసి నాకు అర్థమైంది ఏంటంటే ట్యాంక్ నడిపే వ్యక్తి ఇట్లా ఉంటారు. ఇవన్నీ ఏమో ట్యాంక్ సిచ్యువేషన్ ఏంది, ఈ ట్యాంక్ ఎట్లా నడుస్తాయి, ఈ వార్ ట్యాంకు, ఇవన్నీ మీటర్స్ అన్నమాట. ఈ లైట్స్, డేంజర్ సిచ్యువేషన్ ఉందా, ఏ ఏ సిచ్యువేషన్ ఉందా అని లైట్స్. ఇదేమో ఇందులోకి వెళ్ళి చూస్తాడు అనమాట. ఏ ఏ పోని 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 అంటాడు ఇక. ఏ పోని పోని పోని, మరి లైట్ కిందికి కింద ఉంది, అటు తిప్పు ఇటు తిప్పు, ఆడు ఎటు పోవాలి డైరెక్షన్ చేస్తూ ఉంటాడు అనమాట. అక్కడ అక్కడ మనల్ని ఏం చేసిండు, ఇక్కడ ఏం చేసిండు, ఇటు పోవాలి అటు పోవాలని ఇక్కడ నుంచి చెప్తాడు అనమాట. ఇది మొత్తానికైతే ఫ్రెండ్స్ అంటే ఈ బ్రేకులు, ఈ ట్యాంకును బ్రేక్ వేసేది, ఆపేది మొత్తం ఇన్నే ఉన్నది అనమాట. ఆపరేటింగ్ ఆపరేటర్ ఇక్కడ కూర్చుంటాడు. ఓకే, మనం ఒకసారి సూపర్.
మనకు ఊహకే అందుతలేదు. అంటే వాళ్ళు అప్పుడు ఇవి ఎట్లా సెట్ చేసిర్రు, ఎట్లా తీసిర్రు ఇంకా అసలు.
వా ఫ్రెండ్స్, ఇలా కూకునుడే చాలా కష్టంగా ఉన్నది. ఇంత ఆపరేటింగ్ ఇట్లా ట్యాంక్ అట్లా నడపాలి ఇట్లా నడపాలి, ఎట్లా నడిపిర్రో ఏమో సోల్జర్స్. మొత్తానికి చాలా సవాలు దీన్ని నడపడం, దీంట్లో ఉండడం, ప్రాణాలు పోతాయి. ఇది తిరుగుతుందట ఇది, కానీ ఇది ఎట్లా తిరుగుతుందో నాకు అయితే తెలుస్తలేదు. ఓకే పోతారు అంతే కదా, పది ఇరవై ఉన్నట్టుంది కదా.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఒక యుద్ధ ట్యాంకును అయితే చూసినాము. ఈ యుద్ధ ట్యాంకు మాత్రం ఈ ఏదో ఒక యుద్ధంలో అయితే బాగా పనిచేసింది. ఈ యుద్ధ ట్యాంకు నుంచి, ఈ గొట్టం నుంచి అయితే చాలా బాంబులు అయితే వేసిర్రు మన సైనికులు. అయితే అన్ని యుద్ధ ట్యాంకులు ఒకలా ఉండవు. ఇది ఒక రకమైన యుద్ధ ట్యాంకు. దీంట్లో ముగ్గురు సోల్జర్స్ పనిచేసేటట్టయితే నాకైతే అర్థమైంది. ఇది చాలా స్ట్రాంగ్ ఉంది. ఇది తయారు చేసి కనీసం ఒక ముప్పై నలభై యాభై అరవై సంవత్సరాల వరకు అవుతున్నట్టుంది. సరే, ఈ మనం ఒక యుద్ధ ట్యాంక్ అయితే ఎట్లా పనిచేస్తే, లోపల ఎట్లా ఉంది, నేను కూడా చూడడం అనేది ఫస్ట్ టైము. ఇది ఇంత క్లోజ్గా చూసే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేసిన. అయితే దీంతో పాటు ఇంకొకటి కూడా బాంబులు వేసే ఒక మిషన్ గన్ అయితే, పెద్ద మిషన్ గన్ అయితే అక్కడ ఉంది. అది కూడా చూపిస్తా మీకు, పదండి ఫ్రెండ్స్. ఇది కూడా యుద్ధంలో విమానాల పైన, దాంతోపాటు ట్యాంకులు, ఇలాంటి సైనికుల పైన బుల్లెట్ పేల్చేటువంటి మిషన్ గన్ ఇది. ఇది ఇది కూడా ఇది తిరుగుతూ ఉంటది. ఇది తిరిగి ఇట్లా ఇట్లా కొడతా చూసినాం మనం సినిమాలలో చూసినాం. చాలా వార్ సినిమాలలో ఇవి కనబడతా ఉంటాయి, ఇంగ్లీష్ సినిమాలలో ఇవి కనబడతా ఉంటాయి. ఎందుకంటే ఇవి అవి తిరుగుకుంటా పైన యుద్ధ విమానాలు పోతుంటే వాటిని టార్గెట్ చేసి బాంబులు వేస్తారు అనమాట ఇది. అయితే ఇది కూడా ఇక్కడ తెచ్చిపెట్టిర్రు ఈ సైనిక్ స్కూల్లో. ఒకసారి మనం దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే ఇది సరిగా ఫిట్ చేయలేదు, ఇది సరిగా అయితే ఫిట్ చేయలేదు. మొత్తానికైతే ఇది అటు ఇటు తిరుగుతుంది అనమాట. చాలా స్ట్రాంగ్ ఉంది ఇది కూడా. ఇగో ఈ గొట్టాలకి వెళ్ళి బుల్లెట్ వెళ్తాయి, ఇళ్ళకి వెళ్ళి బుల్లెట్లు వెళ్తాయి. మరి ఇది ఎట్లా ఆపరేట్ చేస్తారో అర్థం కావట్లేదు. ఓ ఇది లేస్తుంది ఇలా. ఇగో మరి ఇది ఎట్లా అన్నట్టు. ఇగో లోపల అయితే ఇగో ఇట్లా ఉంది. ఇక బుల్లెట్లు పోయే గొట్టం అయితే ఇగో ఇదే, ఇదో గొట్టం, ఇదో గొట్టం. ఆ బుల్లెట్లు ఇలా నింపుతారనమాట. ఇట్లా నింపి ఇట్లా పెద్ద ఇంత ఇంత ఈ బుల్లెట్ చాలా పెద్ద మన ముఖచే పొడుగు ఉంటాయి అన్నమాట. అంటే దాదాపు ఒక అర ఫీట్ కంటే ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ బుల్లెట్లు. వరుసగా వేరుస్తారు, ఇటు వేరుస్తారు, ఇటు వేసేసి అన్ని సెటప్ చేసేసి ఇట్లా మూతేసి ఇక ఆపరేటింగ్ సిస్టమ్ ఇన్నే ఉన్నట్టుంది. ఇది ఇదే కావచ్చు. వేసేసి మూతేసేసి ఇక మరి ఒత్తితే ఏదో బటన్ ప్రెస్ చేస్తే ఆ టార్గెట్ ఫిక్స్ చేసి ఇట్లా ఆకాశంలో పోతున్నటువంటి యుద్ధ విమానాలను, లేకపోతే దూరంగా ఉన్నటువంటి యుద్ధ ట్యాంకులను ఆ ఈ ఇందులో నుంచి ఆ బుల్లెట్లు పోయి వాటికి తాకుతాయి అన్నమాట. ఇదిగో ఇట్లా తిప్పి తిరుగుతుంది కావచ్చు ఇటు, కానీ ఇది పాతది కదా, ఇది ఎటు కదలట్లేదు. ఇక్కడ నుంచి దాన్ని ఆపరేట్ చేస్తారు కావచ్చు. దీన్ని ఇక్కడ చూసి అక్కడెక్కడ టార్గెట్ ఉందని చూసి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికైతే ఈ నుంచి ఆపరేటింగ్ చేసేటట్టు అయితే ఉన్నారు. మొత్తానికైతే ఇది కూడా యుద్ధంలో పనిచేసేటువంటిది. ఇది బుల్లెట్ల వర్షం కురిపించింది. ఇది ఆకాశంలో ఎగిరేటువంటి విమానాలను, పారాచూట్లను, దూరంగా ఉన్నటువంటి యుద్ధ ట్యాంకులను, సైనికులను కూడా ఇవి ఈ బుల్లెట్లు టార్గెట్ చేస్తాయన్నమాట. ఇందులో నుంచి బుల్లెట్ సబక్ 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 అని వెళ్ళిపోతాయి అనమాట. ఇవి ఎట్లా అంటే ఇది హైడ్రాలిక్ టైప్ ఉందన్నమాట. ఎందుకంటే ఇదంతా చూసి ఈ పైపులు, ఈ పైపులు చూసిర్రు కదా, ఇదంతా హైడ్రాలిక్ అంటే ఈ ఆయిల్తోనో గా హెయిర్ తోటో బలంగా కొడితే ఎట్లా ఉంటుంది ఆ ప్రెషర్, దా అట్లా నడిచేటట్టు అయితే ఉంది. అంటే ఆ కాలంలోనే ఇంత టెక్నాలజీ ఉంది. ఇక ఇప్పుడు చూసుకుంటే ఇంకెంత టెక్నాలజీ ఉండాలి అట్లున్నదన్నమాట. ఫ్రెండ్స్, మొత్తానికైతే యుద్ధంలో పనిచేసేటువంటి రెండు ప్రధాన ఆయుధాలను అయితే మనం చూడడం జరిగింది. నేను కూడా వీటిని ఇంత దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటానా. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటా. బాయ్.